గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం నమస్కారం ఓం శ్రీ మహాగణాధిపతయ్యే ఓం శ్రీ మహా సరస్వత నమ ఓం శ్రీ గురుభ్యోం నమ శ్రీమాత్రే నమ ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం సర్వసాధారణంగా గురుడు బృహస్పతి ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాసులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాసులకి రావడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉన్నాము ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది ఈ గురుగ్రహం అంటే బుద్ధికి జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అలాగే అన్ని రకాల వృద్ధికి శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ రకంగా ఉంటాయి దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కథలికలోకి వస్తాయి అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు పాత ఆఫర్లు పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ రెండవ కానీ లేదా ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ను బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవ్వడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి వృషభ రాశి వారికి ఫలితాలు గురుడు అతిచారంలో వృషభ రాశి వారికి ప్రస్తుతం ఉన్న స్థితి మిథున రాశి అంటే రెండవ స్థానం నుంచి కర్కాటక రాశికి మూడవ స్థానానికి గురుడు అధిచారంలో మారడం జరుగుతున్నది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల మధ్యన దీనివల్ల ఈ వృషభ రాశి వారికి విశేషంగా కలిసి వస్తుంది సోదర సోదరి మణులతో సంబంధాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి ఈ రాశి వారికి విద్య ఉద్యోగ ఆర్థిక స్థితిలలో అనుకోని మార్పులు చాలా అనుకూలమైనటువంటి మార్పులు వస్తాయి విద్యార్థులకి చాలా ఉపయుక్తంగా ఉంటుంది వ్యాపారులు కొంత ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం ఉన్నది అప్పు తీసుకోవడం కానీ అప్పులు ఇవ్వడం కానీ ఈ పీరియడ్లో అంటే అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ పదకొండవ తారీఖు వరకు కూడా అప్పులు ఇవ్వడం అనేది అసలు తీసుకోవడం అనేది కూడా వద్దు అతిచారంలో ఈ ఆర్థిక స్థితిలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి వీరికి ధనయోగం బాగా కలిసి వస్తుంది కానీ అప్పులు ఇవ్వద్దు అప్పు తీసుకోవద్దు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడానికి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది వీరికి గతంలో నిలిచిపోయిన పనులు ఉన్నట్లయితే శీఘ్రగతిన నవంబర్ నెలలో పదకొండవ తారీఖు లోపులో పూర్తయ్యేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది అలాగే వ్యాపార సంబంధమైనటువంటి లావాదేవీలు గతంలో ఏవైనా నిలిచి ఉన్నట్లయితే అవి కూడా పూర్తిగా అగ్రిమెంట్ల స్టేజ్ దాటి పూర్తిగా చేతికి వచ్చే అవకాశం ఉన్నది వివాహం కాని వారికి ఇది అనుకూలమైనటువంటి కాలము మూడవ స్థానం సోదర సంబంధమైనటువంటి స్థానం కావున వారితో సంబంధాలు నూతన వరవడిని సృష్టిస్తాయి వారు చాలా అనుకూలంగా ఉంటారు వారి వలన చాలా మంచి జరిగే ఆస్కారం ఉన్నది కుటుంబంలో మంచి వాతావరణం కనిపిస్తుంది ఈ కాలంలో వాహనాలు నెమ్మదిగా నడపడం మంచిది ఈ వృషభ రాశి వారికి ప్రత్యేకించి ఆరోగ్య విషయమైనటువంటి సమస్యలు అనారోగ్య సమస్యలు గతంలో ఉన్నట్లయితే ఆ అనారోగ్య సమస్యల నుంచి వీరికి విముక్తి కలుగుతుంది అలాగే ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు విదేశీ యానం గురించి ఏవైనా విద్య గురించి కానీ ఉద్యోగం గురించి కానీ విదేశీ యానం గురించి వీళ్ళు తలపెట్టినట్లయితే దైవం మీద పూర్తి విశ్వాసం ఉంచండి దైవ పరీక్షలన్నిటి నుంచి కూడా మీరు నిశ్చయంగా పైకి వస్తారు ఆర్థిక విషయాలలో కాస్త నిదానంగా నడిచినా కానీ నవంబర్ పదకొండవ తారీఖుకి ఆర్థికంగా ధనయోగం కలుగుతుందని నిశ్చయంగా చెప్పవచ్చు వీరికి జ్ఞానం దైవభావం కలుగుతాయి ఈ వృషభ రాశి శుక్రుడు అధిపతి ఈ వృషభ రాశి వారు పూర్తిగా అతిచారం గురుడు అతిచారం వలన అనేకమైనటువంటి లాభాలు పొందుతారని నిశ్చయంగా చెప్పవచ్చును గోశాలలో గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం ఇది ఈ గమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది అలాగే కొన్ని రాశుల వారికి నిశ్చయిన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఎలాంటి జీవితం గడపాలి ఎలా ఉండాలి ఆ గురుడి ఆశిస్తుని ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం ఇక్కడ గోచారం గ్రహచారం అని రెండు గ్రహచారం అంటే మన పుట్టినప్పటి గ్రహస్థితి గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది దీని గ్రహ గోచారం అంటాము మనం పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటాం గ్రహచారం అంటే మనకి తెలిసిన జాతక చక్రం మన పుట్టినప్పుడు వేసేసినటువంటి జాతక చక్రంలో ఉన్నది అది గ్రహచారం అంటాం గోచారం అంటే ఎగ్జాంబర్ ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి ఆయా గ్రహాలు అనుకూలిస్తా వ్యతిరేకంగా ఉంటాయా దుస్త ఉంటాయా అది చూస్తామన్నమాట ఇందులో ఈ గోచారంలో గురుడు నుంచి కర్కాడికి మారడం ప్రస్తుతం ప్రతి రాశిలో కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెలల కాలం ఈ గురుగ్రహం సంచరిస్తుంది దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం ఒక్కొక్కసారి దానికి గతరీ పట్టడం కూడా జరుగుతుంది ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి గమనిస్తు ముందుకి సంచరిస్తుంది ఇది వారి వారి రాసుల నుంచి ఒకటి రెండు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అలాగే చంద్రస్థిత రాశి నుంచి గూర స్థానం నాలుగు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో సంచరిస్తున్నట్లయితే ఉన్నట్లయితే విస్తృత ఫలితాలు కలుగుతాయి అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే అలాగే గురుడితో పాటు గురు బలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత్యా మన జాతకంలో బాగా ఉన్నట్లయితే బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు కూడా అందుబాటులోకి రావు సమస్యలు అవి కూడా వీళ్ళని బాధించవు అలాగే ఈ గోచారంలో గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా వాటి వల్ల బాధ పరకుండా ఉండి జీవితం దడపాలన్నా వీరు ఏం చేయాలి అన్నది చూస్తే ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదో గురుగ్రహం అరుగులున్నా లేదు గోచారం పట్ల వారు ధర్మబద్ధంలో ఉండడం చాలా మంచిది ధర్మబద్ధంలో ఉండేవారికి వీరి ఆశస్సు పూర్తిగా ఉంటాయి అలాగే వారు రుద్ర పారాయణ చేసుకోవడం మిత్ర రాశుల వారు రుద్రపారాయణ చేసుకోవడం రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము అదే విధంగా శుభ్రకండ పారాయణ విష్ణు సహస్రాల పారాయణ దత్తాత్రేయ ప్రార్థన దత్తాత్రేయ దర్శనం అలాగే దక్షిణామృత పూజ దక్షిణామృతి దర్శనం చాలా మంచిగా పరిగణలోకి తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు అలాగే పసుపు వర్ణం అంటే పశుతులను దుస్తులు ధరించి చేసుకోవడం లేదా శనివుని దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన దక్షిణామూర్తి ఆరాధన దక్షిణామూర్తి దత్తాత్రేయ దర్శనం వివిధ రాశులకు చాలా మంచిది ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశుల వారి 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 యొక్క గ్రహాచారం గోచారం బట్టి ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వస్తూ ఉండవచ్చు అలాగే వారి వారు వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి అలాగే గురు బలం తెలుసుకుని పరిహారాలు ఏమి చేసుకోవాలో సూచించమంటే సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాలు వారికి సూచించగలుగుతాము వీరు ముఖ్యంగా ధర్మబద్ధంగా అంటే నీతి నిజాయితీ సత్ప్రవర్తనతో కూలినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశీస్సు కటాక్ష కథాక్షణ కలుగుతుంది చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు గురువు దేవ దేవుడు గృహస్పతి దేవతలందరికీ కూడా గురువు ఆయన ఆయనకు సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాయితీకి అత్యంత తగ్గిపోటు వేసేటటువంటి గ్రహం ఆయన జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అన్ని రకములైనటువంటి శుభ కార్యములకు అంటే మంగళ కార్యమైనటువంటి కార్యక్రమాలకి గురువు అధిపతి ఆయన దృష్టి పరిచే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది ఎలాంటి సమస్యలన్నా కానీ చిటికలు మాయమవుతాయి అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గురు ధ్యానం చేసుకుంటూ గురు జపం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ